అందరికీ నమస్కారం. అమరావతికి పెట్టుబడులు ఎందుకు రావట్లేదు? పెట్టుబడులన్నీ వైజాగ్కి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? ఈ మాత్రం దానికి ఇక్కడ వేల ఎకరాలు పోగేసి అమరావతిని బిల్డ్ చేసి పెట్టుబడులు ఏమో వైజాగ్లో తీసుకెళ్లి పెడుతుంది ప్రభుత్వం అని చెప్పి అందరూ అనుకునే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్పింది అదే కదా, అమరావతి ఎందుకు, వైజాగ్ అనేది ఆల్రెడీ మనకి డెవలప్మెంట్ అయిపోయి ఉంది, అక్కడ రాజధానిగా చేసుకుంటే అక్కడే ఉంటే అక్కడే అభివృద్ధి చేయొచ్చు అన్నాడు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్నదే చేస్తున్నాడు కదా, ఇక్కడేమో రాజధాని కడుతున్నారు, వైజాగ్లోనేమో అభివృద్ధి చేస్తున్నారు, ఇక్కడ ఎటువంటి అభివృద్ధి ఉండదా అని చెప్పి మీరు మాట్లాడుకోవచ్చు. యాక్చువల్గా వైజాగ్, విజయవాడ మన రాష్ట్రంలో ఉన్నటువంటి టైర్ టూ సిటీస్. వాటి వల్లే మన రాష్ట్రానికి కాస్త కోస్త ఆదాయం వస్తుంది మిగిలిన ప్రాంతాలతో పోల్చుకుంటే. జగన్మోహన్ రెడ్డి అప్పుడు అన్నదేంటి, ఆయన మూడు రాజధానులు చేస్తాను అని చెప్పి అనడం జరిగింది. ఇక్కడ ఎన్ని రాజధానులు అన్నది మ్యాటర్ కాదు, ఎంత మేర ఏ ఏ ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నాం అన్నది మ్యాటర్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమరావతిలో రాజధాని పెట్టుకున్నాం కాబట్టి కేవలం అమరావతి ప్రాంతాన్నే అభివృద్ధి చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి అక్కడే కంపెనీలు తీసుకొచ్చి అక్కడే అన్నీ చేద్దామని చెప్పి అనుకోవట్లేదు. రాష్ట్రంలో అన్ని వైపులా పరిశ్రమలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటుంది. దాంట్లో భాగంగా వైజాగ్లో కూడా పరిశ్రమలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటుంది. ముఖ్యంగా IT పరంగా అక్కడ బాగా బిల్డ్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది. అలా అని చెప్పి అమరావతిలో ఐటీని డెవలప్మెంట్ చేయదంటే చేస్తుంది. రాబోయే కాలంలో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాల పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా అక్కడ కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే అక్కడ కూడా పెట్టుబడులు వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు అమరావతిలో కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి, అక్కడ ఆ విధమైన పెట్టుబడులు వస్తే ఆ విధంగా ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వైజాగ్ని చూసుకుంటే అక్కడ IT పరంగా డెవలప్మెంట్ జరుగుతుంది, అక్కడ ఉపాధి కలుగుతుంది కొంతమందికి. రాష్ట్రంలో ఎన్ని రాజధానులు పెడుతున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు కడతానన్నారు, వంద రాజధానులు కడతాన్నారు, అదే ఇంపార్టెంట్ కాదు. రాష్ట్రంలోకి వస్తున్నటువంటి పెట్టుబడుల్ని ఏ ఏ ప్రాంతాలకి విస్తరిస్తున్నారు, అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు వచ్చేటటువంటి పరిశ్రమలన్నీ మొత్తం అన్ని అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసి అక్కడే పరిశ్రమలు మొత్తం అన్ని అక్కడే బిల్డ్ చేసాం అనుకో, గతంలో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ ఏ విధంగా బిల్డ్ అయిందో ఆ ఒక్క ప్రాంతమే డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రాంతం చూసుకుంటే హైదరాబాద్ దాటి వెళ్తే ఏముండదు. హైదరాబాద్ అనేది ఇంకా అలా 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 పెరుగుకుంటే వెళ్తుంది తప్ప మిగిలిన ప్రాంతాలు, తెలంగాణలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాలు అంత డెవలప్మెంట్ అయినటువంటి సిటీస్ ఏమన్నా ఉన్నాయా? లేవు. కానీ మనకి మన ప్రభుత్వం వ్యూహం కనుక పర్ఫెక్ట్గా అమలు చేస్తే ఇటు వైజాగ్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఆ తర్వాత మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కట్టుకుంటున్నటువంటి అమరావతి డెవలప్మెంట్ జరుగుతుంది, పక్కన ఉన్నటువంటి విజయవాడ అది కూడా చిన్న సిటీ ఏం కాదు, టైర్ టూ సిటీయే, ఆ విజయవాడ కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా గుంటూరు, గుంటూరు కూడా కాస్త కోస్త సిటీయే.
అక్కడ కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. అంటే మల్టిపుల్ ఏరియాస్లో మనకి అభివృద్ధి కనబడుతుంది రాబోయే పదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటి, వైజాగ్లో రాజధాని పెడతాను, అమరావతిలో రాజధాని పెడతాను, కర్నూలులో రాజధాని అంటే కోర్టు పరంగా ఒక రాజధాని, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు చెప్తారు. కానీ ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తానని చెప్పి ఆయన మాట్లాడలేదు. ఆ ప్రాంతాలకి ఇన్వెస్ట్మెంట్లు ఎప్పుడైతే వస్తాయో, పెట్టుబడులు పెడతారో అక్కడ యువతకి ఉపాధి వస్తుంది, వాళ్ళ చేతిలో నాలుగు డబ్బులు ఉంటాయి. ఆ డబ్బులతో హ్యాపీగా అక్కడే లైఫ్ని లీడ్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. సో వైజాగ్లో ఇప్పుడు IT పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, IT hub కింద మారిపోతుంది, అమరావతిలో ఏమీ రావట్లేదు అని చెప్పి మీరు అనుకోవటానికి ఏమీ లేదు. రాబోయే కాలంలో వైజాగ్ అనేది ఈ లోపల అప్డేట్ అయ్యి ఉంటుంది. ఆ తర్వాత అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చెందే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.